అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఏ జన్మ బంధమో, రచించిన వారు విరంచిగారు. సమయం ఉదయం 9 గంటలు కావస్తుంది. అది చలికాలం కావడంతో కమ్ముకున్న మంచు ప్రభావం ఇంకా పూర్తిగా వీడలేదు. చల్లటి గాలి కొడుతూ వాతావరణాన్ని మరింత చల్లగా చేసింది. బహుశా అందుకే ఏమో ఆ దారిలో పెద్దగా జనం కూడా లేరు. వచ్చిపోయే వాహనాలు హారన్ శబ్దాలు మాత్రమే అక్కడక్కడా వినిపిస్తున్నాయి. భానుడు మబ్బుల మాట నుండి నెమ్మదిగా తొంగి చూస్తూ బద్ధకంగా రెక్కలు విప్పుతున్నాడు. క్రమంగా మబ్బులు వీడుతూ ఆదిత్యుని కిరణాలు మంచు తెరలని చీల్చుతూ నేలంతా పరుచుకుంటూ తమ విధి నిర్వహణలో నిమగ్నమయ్యాయి. ఆ దారిలో రోడ్డు పక్కన గుబురుగా పెరిగిన చెట్టు కింద ఫుట్పాత్ మీద చిన్న సిమెంటు బల్లపై సుమారు 60 సంవత్సరాల వయసున్న పెద్దాయన, మాసిన గడ్డం, చెదిరిన జుట్టు, నలిగిన చొక్కా, వాడిన వదనంతో దీనంగా కూర్చున్నాడు. తన ముఖంలో అలజడి స్పష్టంగా తెలుస్తుంది. బాగా అలసిపోయినట్టు కనిపిస్తున్నాడు. చలికి వణుకుతూ రెప్పలు మూసుకొని చేతులు రెండూ దగ్గరగా గట్టిగా కట్టుకొని కాళ్ళు రెండూ ముడుచుకొని దీర్ఘంగా ఏదో ఆలోచిస్తున్నాడు. అసలు ఈ లోకంలోనే లేనట్టుగా. అప్పటికి సరిగ్గా ఒక అరగంట ముందు జరిగిన సంఘటన నుండి తనింకా బయటపడలేదు. ఎంత మరిచిపోవాలనుకున్నా వెన్నంటే తరుముతున్న ఆందోళన, గుండెల్లో వణుకు. ఎందుకంటే తను తీసుకున్న నిర్ణయం అలాంటిది. బరువైన జ్ఞాపకాలను మోస్తూ భారమైన కాలాన్ని ఈదలేక, ఆకలి దప్పికలకు సమాధానం చెప్పలేక, నాకంటూ ఏమీ మిగలని ఈ లోకంలో ఒంటరి జీవితం తన వలన కాదని ఇక సెలవు ప్రకటించాలని అంతిమంగా నిర్ణయించుకుని ఒక నది ఒడ్డుకి చేరుకున్నాడు భయం భయంగానే. ఆ నదిలోకి దూకి చనిపోవాలన్నది అతడి ఉద్దేశం. అందుకే పెద్దగా జనసంచారం లేని ప్రాంతాన్ని ఎంచుకున్నాడు. కానీ ఆత్మహత్య మహాపాపం, అది అతనికి తెలుసు. నలుగురికి మంచి చెప్తూ అందరూ బాగుండాలి అని కోరుకునే తనే ఇలా చెయ్యటం భావ్యం కాదని, తప్పు చేస్తున్నావంటూ తన జీవితం నేర్పిన అనుభవం తనను వారిస్తున్నా అతడిలో రేగుతున్న ఆలోచనల అలజడులు మాత్రం ఇదే మంచి నిర్ణయం అంటూ తొందర పెడుతూ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఉండింకా ఏం చేస్తావ్ అంటూ గతం వెక్కిరిస్తూ మరింతగా ప్రేరేపిస్తుంది. నిర్ణయమైతే తీసుకున్నాడు, కానీ ధైర్యం అయితే సరిపోవటం లేదు. చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారేమో అని కొద్దిసేపు గమనించి ఎవరూ లేరని నిర్ధారించుకున్న తరువాత ఎత్తుగా ఉన్న గట్టు మీదకి కాస్త కష్టంగానే ఎక్కి రెండు కళ్ళు గట్టిగా మూసుకొని చివరిగా ఆ దైవాన్ని ప్రార్థించి క్షమాపణ చెప్పుకొని తనకి దూరమైన తన భార్యను కొడుకుని తలుచుకొని నేను కూడా మీ దగ్గరికే వచ్చేస్తున్నా అన్నట్టుగా నింగివైపు తలెత్తి చూశాడు. తలదించి కళ్ళు తెరిచి ఉధృతంగా ప్రవహిస్తున్న నదివంక చూశాడు. గుండె జల్లుమంది. విశాలమైన జలసమూహం, ఉరకలెత్తే ఆ ప్రవాహం చూడగానే వెన్నులో వణుకు మొదలైంది. నదిలో దూకకముందే చావు కళ్ళ ముందు సజీవంగా సాక్షాత్కరించింది. చావు భయం అంటే ఏమిటో అనుభవానికి వచ్చింది. అంతే, మరొక్క మారు ఆ నదివైపు చూసే సాహసం కూడా చెయ్యకుండా వెనక్కి అడుగులేశాడు. ఒంట్లో ఓపిక లేకున్నా సరే శక్తి మొత్తం పోగు చేసుకుని ఆ నదీ పరిసర ప్రాంతాలకు కాస్త దూరంగా వచ్చేశాడు. అప్పటికే పూర్తిగా అలసిపోవడంతో ఇంకా నడిచే ఓపిక లేక ఆ బల్ల మీద సేద తీరుతూ ఒక పక్క చలికి వణుకుతూ వెచ్చని సూర్యకిరణాల స్పర్శ నెమ్మదిగా తాకుతూ ఉంటే చలికి కాస్త ఉపశమనం దొరికింది. అలా కూర్చుని తన ఆలోచనల్లో మునిగిపోయాడు. ఇంతలో తను కూర్చున్న చోటుకి దగ్గరగా ఒక కార్ సడన్గా వచ్చి ఆగింది. అలా హఠాత్తుగా బ్రేక్ వేసేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి ఏమైంది ఏమైంది అంటూ కాస్త కంగారుగా అడిగింది ఆరాధన. తనలో ఆందోళన గమనించిన ఆనంద్, ఏం లేదు, కంగారు పడకు అంటూ కారు కాస్త వెనక్కి తీసి ఆపాడు. ఆ పెద్దాయన కూర్చున్న ప్రాంతానికి ఎదురుగా. తను మాత్రం ఇదేం గమనించకుండా తన లోకంలో తనున్నాడు. ఇక్కడెందుకు ఆపారు అంటూ తన ముద్దుల కూతురు అడిగేసరికి, నీకోసమేరా, అలా చూడు తల్లి, అక్కడ తాతగారు కూర్చున్నారు కదా, తనకి యాపిల్స్ ఇచ్చి తన బ్లెస్సింగ్స్ తీసుకుందామా అనగానే తాతగారనే పిలుపు ఆ పసి మనసుకి ఎంతో ఇష్టమైన పిలుపు. వావ్, తాతగారా? అయితే ముందు నేను వెళ్ళి మాట్లాడతా తాతగారితో, నేను పిలిచాక మీరు రావాలి, సరేనా అంటూ కారు దిగింది. సరే సరే, జాగ్రత్తగా వెళ్ళు అంటూ ఇద్దరూ తననే గమనించసాగారు. హాయ్ తాతగారు, బాగున్నారా? ఈరోజు నా పుట్టినరోజు, ఈ యాపిల్స్ తీసుకోండి అంటూ సుమారు 6 ఏళ్ల పసివయసు పిలుపు చెవిన పడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. తాతగారనే పిలుపు నేరుగా అతని గుండెని తాకింది. ఆలోచనల లోకం నుండి తేరుకొని ఈ లోకంలోకి వచ్చాడు. కాస్త ఒంటిని సర్దుకొని గొంతు సవరించుకొని కళ్ళు నలుపుకుంటూ, ఎవరు తల్లి నువ్వు? ఎవరితో వచ్చావు? చిన్నపిల్లలు ఒక్కరే ఇలా బయటకు రాకూడదు కదా అంటూ నెమ్మదిగా చుట్టూ కలియ చూశాడు, ఎవరైనా ఉన్నారేమో అని.
అయ్యో తాతగారు, నేనొక్కదాన్నే రాలేదు కదా, మీరేం టెన్షన్ అవ్వకండి. నాతో పాటు అమ్మా నాన్నగారు కూడా వచ్చారు, ఇక్కడే ఉన్నారు, అదిగో చూడండి అని ఎదురుగా ఆగి ఉన్న రెడ్ కలర్ ఫోర్డ్ కార్ చూపించింది. ఈరోజేంటో తెలుసా తాతగారు? నా పుట్టినరోజు. అందుకే గుడికి వెళ్ళి అక్కడ అందరికీ ఫ్రూట్స్ కూడా పంచాను. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈరోజు మధ్యాహ్నం ఓల్డేజ్ హోమ్లో ఉండే వాళ్ళకి ఫుడ్ కూడా అరేంజ్ చేశారు. పాపం వాళ్ళకెవ్వరూ ఉండరు కదా, అందుకే మా అమ్మ నాన్న వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. మా హౌస్ కూడా ఇక్కడికి దగ్గరే. ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నాం. దారిలో మిమ్మల్ని చూసి మా నాన్నగారు కారు ఆపారు అంటూ తన ముద్దు ముద్దు మాటల్ని పరుగులు పెట్టించింది. ఎలాంటి కల్మషం లేని నిస్వార్థమైన ఆ చిన్నారి మాటల జల్లులో తడిసి ముద్దవుతుంది అతడి హృదయం. అవును తల్లి, నీ పేరేంటమ్మా అనగానే అడిగిందే తడువుగా తడుముకోకుండా, అమ్మ పేరు ఆరాధన, నాన్నగారి పేరు ఆనంద్, అమ్మ నాన్న ఇద్దరి నేమ్స్ కలిసేలా నాకు ఆరాధ్య అని పెట్టారు. తాతగారు, నా పేరంటే నాకు చాలా ఇష్టం తెలుసా? మీకు కూడా నచ్చిందా? చాలా బాగుంది తల్లి, వెరీ బ్యూటిఫుల్ అని అన్నాడు. వావ్, మీకు ఇంగ్లీష్ కూడా వచ్చా తాతగారు? మీరు కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నారా అంటూ తన ముచ్చటైన మాటలతో ప్రశ్నల వర్షం కురిపించింది. ఎదురుగా కారులో కూర్చొని ఆ మాటలు వింటూ ఆరాధన ఆనంద్ ఇద్దరూ తెగ మురిసిపోతున్నారు. ఆరాధ్య ఆ పెద్దాయన దిగాలుగా ఉండి ఏమీ మాట్లాడకపోవటం చూసి, ఏమైంది తాతగారు, ఏం ఆలోచిస్తున్నారు? ఇంతకీ మీరెక్కడుంటారు? మీ ఫ్యామిలీ ఎక్కడా అంటూ అడిగేసరికి ఆ అలసిన దేహం కంటి వెంట ఒక్కసారిగా కన్నీరు తొంగి చూసింది. అక్షరం అక్షరం పేర్చుకుంటూ, నాది ఈ పక్కనే ఉన్న చిన్న పల్లెటూరు తల్లి అంటూ ఇంకేదో చెప్పబోతూ ఉండగానే, మరి ఇక్కడెందుకున్నారు తాతగారు, చుట్టాలు ఉన్నారా ఎవరైనా అంటూ అతడి మాటలకు అడ్డం పడింది ఆరాధ్య. నా కథ నీకు చెప్పినా అర్థం కాదు తల్లి, ఆ వయసు నీకు లేదు అంటూ మౌనాన్ని ఆశ్రయించాడు. మీకెవరూ లేరా తాతయ్య? మీరు అనాథ? మా నాన్నగారు కూడా అనాథే. తన చిన్నప్పుడే నానమ్మ తాతయ్య ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారంట. అమ్మకి కూడా అంతే, తన చిన్నప్పుడే నాన్న చనిపోయారంట. తన పెళ్ళికి ముందే అమ్మమ్మ కూడా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిందంట. నాకు కూడా అంతే, అమ్మా నాన్న తప్ప చుట్టాలెవ్వరూ లేరు.
అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ వీళ్ళంతా ఉంటే ఎంత బాగుంటుందో అని అనుకుంటూ ఉంటాను ఎప్పుడు. అయినా మీరు బాధపడకండి, ఎవరూ లేని వాళ్ళకి ఆ దేవుడే తోడుగా ఉంటాడని అమ్మ చెప్పింది. స్వచ్ఛమైన ఆ మాటల పరవళ్ళు ఆ హృదయాన్ని ఆర్ద్రంగా తాకాయి. అప్పటి వరకు నవ్వుతూ హుషారుగా ఉన్న ఆనంద్ ఆరాధ్య మాటలు వినగానే ఒక్కసారిగా గతం బలంగా తాకి చుట్టూ నిశ్శబ్దం ఆవహించింది. నా అనేవాళ్ళు లేకుంటే బ్రతుకు ఎలా ఉంటుందో, బాల్యంలోనే ఎన్ని ఒడిదుడుకులు పలకరిస్తాయో, సమాజం ఎలాంటి విలువ ఇస్తుందో తనకి తెలుసు. కానీ వాటన్నిటినీ దాటుకొని ఒక్కో అడ్డంకి అధిగమిస్తూ ఎంతో కష్టపడి ఇప్పుడు ఉన్నత స్థాయిలో ఉన్నాడు. కానీ తన కూతురికి అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలు లేని లోటును మాత్రం తనని వేధిస్తూనే ఉంది. అందుకే తను ఎంత పని హడావుడిలో ఉన్నా కూడా తన కుటుంబానికి సమయం తప్పక కేటాయిస్తాడు. సంపాదన కంటే వీళ్ళిద్దరికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. ఎవరికి కష్టం వచ్చినా, ఎలాంటి సహాయం కావాలన్నా నేనున్నా అంటాడు. అడగకుండానే చేయందిస్తాడు. అలాంటి ఆనంద్ ఒక్కసారిగా మౌనంగా ఉండేసరికి పక్కనే ఉన్న ఆరాధన కూడా డల్ అయిపోయింది. హఠాత్తుగా తారసపడ్డ ఆలోచనల భారాన్ని తగ్గించే ప్రయత్నం చేసింది ఆరాధన. కళ్ళజోడు తీసి చెమర్చిన కళ్ళు తుడుచుకుంటూ I'm sorry అంటూ ఆరాధన చేతిని తన చేతిలోకి తీసుకుని గట్టిగా పట్టుకొని ఆరాధ్య వంక చూశాడు. తాతగారు, ఈ యాపిల్స్ తీసుకోండి. తనలో విసిగి వేసారి అలసిన ఆకలికి ప్రాణం లేచి వచ్చింది. ఆతృతగా చేయి చాచి ఆశగా ఆరాటంగా అందుకోబోయి ఉన్న పాటుగా అబ్బే వద్దు తల్లి అంటూ అన్యమనస్కంగానే చేయి వెనక్కి తీసుకున్నాడు. ఈ పూట కాస్త తిండి దొరుకుతుంది అనుకుని తనలో ఆశగా కాచుకూర్చున్న ఆకలికి క్షమాపణ చెప్పాడు. ఎందుకో తన మనసు ఒప్పుకోలేదు. దహిస్తున్న ఆకలి చేయి చాచమంటున్న వయసుతో వచ్చిన పెద్దరికం వద్దంటుంది. ఎందుకంటే మునుపెన్నడు ఏ విషయంలో కూడా ఎవరి దగ్గర చేయి చాచలేదు తను. నలుగురికి పెట్టే గుణమే తప్ప ఆశించడం ఎరుగడు తన జీవితంలో. తల్లి, నన్ను తాతగారు అని ఎంతో ప్రేమగా పిలిచావు, కానీ ఈ మనవరాలికి ఇవ్వడానికి ఈ తాత దగ్గర ఖాళీ చేతులు తప్ప చిల్లి గవ్వ కూడా లేని దీనస్థితి అమ్మా. ఓ తాతగారు, నాకు అర్థమైంది. నాకు గిఫ్ట్ ఇవ్వాలేమో అని థింక్ చేస్తున్నారా, అందుకే వద్దంటున్నారా?
నన్ను బ్లెస్ చేయండి తాతగారు, అదే నాకు పెద్ద గిఫ్ట్ అని అనగానే ఆ పసి మనసు మాటలకు ముగ్ధుడైపోయాడు. నా ఒక్కగానొక్క కొడుకు బ్రతికుంటే, వాడికి పెళ్లి చేసి ఉంటే నేడో రేపో నాకు కూడా ఇలాంటి మనవడో మనవరాలో పుట్టి భవిష్యత్తులో నాతో ఇలానే ఉండేవాళ్ళేమో. కానీ ఆ అదృష్టం లేకుండా చేశాడు ఆ దైవం అనుకుంటూ తన దురదృష్టాన్ని గుర్తు చేసుకున్నాడు. కనుతెరిచిన తన ఆకలి చూపులు యథాలాపనగా ఆ చిట్టి చేతులలో మెరిసిపోతున్న యాపిల్స్ వైపు మళ్ళాయి. ఇంతలో ఆ చూపుల దారులకు కన్నీటి పొర అడ్డుగా కమ్ముకుంది. మరి ఈ ఊరిలో మీరెక్కడ ఉంటారు తాతగారు అనే ప్రశ్నకి బదులు ఇస్తూ ఆకాశం వైపు శూన్యంలోకి చూశాడు. ఏమి చెప్పాలో తెలియక తన పయనం ఎక్కడికో, ఏ క్షణానికి ఉంటాడో, ఏ క్షణానికి పోతాడో, అసలు రేపన్నది చూస్తాడో లేదో తనకే తెలియక, నేను ఈ ఊరికి కొత్త తల్లి, ఇక్కడ నాకెవరూ తెలీదు అంటూ మాట దాటేస్తూ, అమ్మా నాన్న నీకోసమే ఎదురు చూస్తున్నట్టున్నారు, నువ్విక్కడ ఉండిపోతే వాళ్ళకి ఆలస్యం అవుతుంది కదా తల్లి, ఇక నువ్వు వెళ్ళమ్మా అన్నాడు అయిష్టంగానే. పాపం, తనని చూస్తే బాగా బ్రతికి చెడ్డవాడిలా కనిపిస్తున్నారు. తన ముఖంలో ఆందోళన స్పష్టంగా తెలుస్తుంది. ఆకలితో ఉన్నారనిపిస్తుంది. పెద్దరికం, మొహమాటం అడ్డుపడుతుంది. పైగా చదువుకున్న వారిలా ఉన్నారు. తను ఏదో ప్రాబ్లమ్స్లో ఉన్నారని అర్థమవుతుంది. తనకేదైనా సహాయం చేద్దామా, మీరేమంటారు అని ఆరాధన తన మనసులో మాట చెప్పగానే వెంటనే ఆనంద్ కలగచేసుకుని, నేను అదే అనుకుంటున్నా ఆరాధన, కానీ ముందు నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి. తన కోసం 2 years back మనం 1 ఎకరా ల్యాండ్ కొన్నాం కదా, ఆ పొలం అతనిదే, తన దగ్గరే మనం కొన్నాం. అప్పట్లో ఏదో అత్యవసరమని తన తండ్రి తాతల నుండి వారసత్వంగా వచ్చిన పచ్చని పంట పొలాన్ని మనకు అమ్మేశారు. తక్కువగానే వస్తుంది కదా అని మనం కూడా కొన్నాం, భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడుతుంది కదా అని. కానీ ఇప్పుడు తన పరిస్థితి, తన మాటలను చూస్తుంటే ఏదో జరగరానిది జరిగిందేమో అనిపిస్తుంది. ఇందాకే నీతో ఈ విషయం చెప్పాలనుకున్నా, అందుకే తన్ని చూడగానే సడన్గా కారాపా. ఈ స్థితిలో తనని చూస్తే మనసు చివుక్కుమంటుంది. ఆయన్ను కలిసింది కూడా ఒకే ఒక్కసారి, కానీ ఎంతో ఆప్యాయంగా రిసీవ్ చేసుకున్నారు. ఆ టైంలో వాళ్ళ ఇంట్లో భోజనం కూడా చేశాను. దంపతులిద్దరూ చాలా మంచివాళ్ళు. ఒక్కడే అబ్బాయి, విదేశాల్లో ఎంఎస్ చేస్తున్నాడు. మరికొన్ని నెలల్లో తన చదువు కూడా అయిపోతుందని అన్నారు. ఆ ఊరిలో మంచి పేరు ఉంది ఈ కుటుంబానికి. ఆ ఊరు వాళ్ళు కూడా ఎంతో గౌరవిస్తారు వీళ్ళని. అప్పుడు ధర తక్కువగా వస్తుందని మనం కొన్నాం. కానీ తన్నిప్పుడు ఇలా చూస్తే అతడి పొలం కొని మనం తప్పు చేశామేమో అనిపిస్తుంది. అయ్యో, ముందసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇలా బాధపడటం ఎందుకు? ముందు తనతో మాట్లాడదాం పదండి. తన సమస్య ఏమిటో, అసలు ఏం జరిగిందో, అలా ఎందుకు ఉన్నారో కనుక్కొని తనకు అవసరమైన హెల్ప్ తప్పకుండా చేద్దాం. మీరు టెన్షన్ పడకండి అని ఆరాధన అనటంతో ఇద్దరూ కారు దిగారు. వాళ్ళ రాకని గమనించిన ఆరాధ్య, తాతగారు అమ్మా నాన్న కూడా వస్తున్నారు మీ దగ్గరికే, చూడండి అనగానే తను లేచి నిలబడాలని అలసిన తన శరీరాన్ని సర్దుకోబోయాడు. అయ్యో మీరు లేవకండి, మరేం పర్వాలేదు, అలానే కూర్చోండి, మీరు పెద్దవారు, మేము మీ పిల్లల్లాంటి వాళ్ళం కనుక నో ఫార్మాలిటీస్ అండి. ఇంతకీ ఎలా ఉన్నారు అంటూ ఆనంద్ అడగగానే, నీకు నేను తెలుసా బాబు అంటూ కాస్త సందేహంగా అడిగాడు. మీరు నాకు తెలుసండి, 2 ఏళ్ల క్రితం మీ దగ్గర పొలం కొన్నా కదా, మీ ఇంటికి కూడా వచ్చా, మర్చిపోయారా నన్ను? మీ ఇంట్లో భోజనం కూడా చేశాను, ఇప్పుడు గుర్తుకు వచ్చానా నేను అనగానే, బాబు మీరా, క్షమించాలి, చూసి చాలా రోజులైంది కదా, గుర్తుపట్టలేదు. పైగా అదే మొదటిసారి మళ్ళీ ఆఖరిసారి కూడా, అందుకే వెంటనే గుర్తుపట్టలేదు, ఏమీ అనుకోవద్దు బాబు అనగానే, అయ్యో మరేం పర్లేదండి, మీరు క్షమాపణ చెప్పడం ఏంటి, అసలు మీకు ఏమైందండి, ఇలా ఉన్నారు, ఇక్కడెందుకు కూర్చున్నారు, మనిషి కూడా పూర్తిగా పాడైపోయారు, ఇంతకీ మీ భార్య మీ అబ్బాయి ఎలా ఉన్నారు అనే ప్రశ్న పూర్తి కాకముందే ఆ పెద్దాయనలో దుఃఖం పొంగుకొచ్చింది. మాట రాలేదు. అతడి కనుల వెంట కన్నీరు తొంగి చూడడంతో మౌనంగా తలదించుకున్నాడు. ఆ సంఘటనతో వీళ్ళిద్దరికీ ఏమి చెప్పాలో ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు. వెంటనే ఆనంద్ కలగచేసుకుని, మీరు బాగా అలసిపోయి ఉన్నారు, ముందు మా ఇంటికి వెళ్దాం పదండి, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం, మా ఇల్లు కూడా ఎంతో దూరం లేదు, ఇక్కడే దగ్గరలోనే, రండి అంటూ పెద్ద ఆయనకు చేయి తోడు అందించాడు. పర్వాలేదు బాబు, పర్వాలేదు, మీ అభిమానానికి మంచి మనసుకి నా కృతజ్ఞతలు బాబు. ఇంకా మీకు ఆలస్యం అవుతుందేమో, మీకంటూ చాలా పనులుంటాయి, నా వలన మీ సమయం వృధా కావడం కరెక్ట్ కాదు. నన్ను మీ ఇంటికి పిలవడం మీ గొప్పతనం, కానీ అందుకు నేను అర్హుడినా కాదా అనేది కూడా మీరు ఆలోచించాలి కదా బాబు. మీలాంటి వాళ్ళ ఇళ్ళకొచ్చే అర్హత నాకు లేదు బాబు. ఇంతలో ఆరాధన, అయ్యో అలా అంటారేంటి, అయినా మీ సంశయం ఏంటో మాకు అర్థమైంది. పెద్దగా పరిచయం లేని వాళ్ళ ఇంట్లో ఎలా ఉండేది అనే కదా మీ ఆలోచన. ముందు మీరు మాతో రండి, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం, మీకు ఎలా కుదిరితే అలా చేద్దాం అని అనగానే, ఎందుకమ్మా ఈ వయసు మళ్ళిన వాడితో మీకు ఇబ్బంది అంటూ చిన్నగా నిరాకరించాడు. ఆరాధ్య కూడా ప్లీజ్ తాతగారు రండి అని బ్రతిమాలేసరికి తను తప్పనిసరి పరిస్థితుల్లో వారితో బయలుదేరాడు. అతను అంత లగ్జరీ కారు ఎక్కడం అదే మొదటిసారి. ముట్టుకుంటేనే మాసిపోతుందేమో అనేంత శుభ్రంగా అందంగా ఉంది లోపల. అందుకే కాస్త మొహమాటంగా కూర్చున్నాడు.
ఫ్రీగా కూర్చోండి, మరేం పర్లేదు, మా ఇల్లు ఇక్కడికి దగ్గరే, 10 నిమిషాల ప్రయాణం అంతే అంటూ ఆనంద్ తన ఇబ్బందిని సులభం చేశాడు. మాటల్లో ఉండగానే ఇల్లు చేరుకున్నారు. ఆ ఇంటిని చూడగానే ఆ పెద్దాయన కళ్ళు విప్పారాయి. అడుగు ముందుకి పడనంటోంది. అది గమనించిన ఆనంద్, ఇది మీ ఇల్లే అనుకోండి, ఇందులో అన్ని సౌకర్యాలు ఉన్నాయి అంటూ తనకొక రూమ్ చూపించాడు. ఇప్పటి వరకు చక్కగా కడుపు నిండా తిని విశ్రాంతి తీసుకోండి. ఈరోజు సాయంత్రం పాప బర్త్డే ఫంక్షన్ ఉంది కదా, ఆ ఏర్పాట్లు అయ్యాక మీతో మాట్లాడతాను. మీకు ఎలాంటి అవసరం ఉన్నా ఆరాధన చూసుకుంటుంది. ఇంట్లో పనివాళ్ళు కూడా ఉన్నారు. మీకేం కావాలన్నా ఎలాంటి మొహమాటం లేకుండా అడగండి అంటూ సొంత కొడుకులా అన్నీ చెప్తూ ఉంటే ఆ ముసలి గుండె ఒక్కసారిగా సంతోషంతో చలించిపోయింది. సకల భోగాలు కళ్ళ ముందు కనిపిస్తూ కాళ్ళ దగ్గరే ఉన్న అలవాటు లేని ప్రదేశంలో ఇమడటం కష్టంగా ఉంది తనకి. వేడి నీళ్ళతో స్నానం చేసి ఆనంద్ తెప్పించిన బట్టలు వేసుకుని కడుపులో కొంచెం అన్నం మెతుకులు పడేసరికి ప్రశాంతంగా అనిపించింది. తనకి కేటాయించిన గదిలోకి వెళ్ళి చూసేసరికి ఖరీదైన బెడ్, ఫర్నిచర్ చూస్తూ తను ముట్టుకుంటే మాసిపోతాయేమో అని తన తువ్వాలు నేల మీద పరుచుకొని చేరబట్టాడు. బాధిస్తున్న తన గతాన్ని కాసేపు మర్చిపోయి నిద్రలోకి జారుకున్నాడు. కాసేపు అయ్యాక ఆనంద్ గమనించాడు తను అలా కింద పడుకోవటం. అతన్ని లేపి బెడ్ మీదకి వెళ్ళమని చెప్పాలనుకున్నాడు. కానీ అప్పటికే తను మంచి నిద్రలో ఉండటం వలన లేపడం ఇష్టం లేక ఒక మంచి బ్లాంకెట్ తీసి కప్పాడు. సమయం సాయంత్రం 7 కావస్తుంది. ఇల్లు మొత్తం మిరుమిట్లు గొలిపే బల్బులు వెలుగులతో, గుబాళించే రకరకాల పువ్వుల తోరణాల సువాసనతో, రంగురంగుల బెలూన్లతో, నోరు ఊరించే వంటల ఘుమఘుమలతో, అతిథుల రాకతో హడావుడిగా మంచి కలగా కలకలలాడుతుంది ఆ గార్డెన్ మొత్తం. ఆ పెద్దాయన కూడా ఆనంద్ పెట్టిన కొత్త బట్టలు కట్టుకుని పూర్వవైభవం మళ్ళీ వచ్చినట్టుగా నిండుగా తయారయ్యారు. మునిపటిలా కనిపించారు. మునుపెన్నడూ అతను చూడని సందడి అది. తనకు లభించిన ఆతిథ్యానికి ఒక పక్క సంబరపడుతూనే ఇంతమంది అతిథుల నడుమ నేనెందుకు అడ్డం అనుకుని ఒక మూలగా కూర్చున్నాడు. ముచ్చటగా మూడో పూట కూడా ఆ పెద్దాయన కడుపు నిండా తినే భాగ్యం కలిగింది. అలా సమయం రాత్రి 9 దాటింది. వచ్చిన గెస్టులందరూ డిన్నర్ ముగించుకొని ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. అసలు ఈ రోజు మొత్తం సమయం కూడా తెలియకుండానే గడిచిపోయింది. చాలా రోజుల తర్వాత ఈరోజు నా మనసు ఎందుకో తేలికపడింది. ఎంతో ప్రశాంతంగా ఉంది అని అనుకుంటూ, బాబు నేను పొద్దున్న త్వరగా బయలుదేరుతాను అంటూ తన మనసులో మాట చెప్పాడు. ఆ సంగతి రేపు మళ్ళీ మాట్లాడదాంలేండి, ఇప్పటికైతే వెళ్ళి పడుకోండి అంటూ ఆనంద్ లోపలికి తీసుకెళ్లాడు.
అతను అలవాటు ప్రకారం వేకువజామున 5 గంటలకే నిద్రలేచాడు. అంత చలిలోనూ చన్నీటి స్నానం చేసి రెడీ అయ్యాడు. రైతు కదా, చన్నీటి నీళ్లు అలవాటే. ఉదయం 7 గంటలకి బయట నుండి అలికిడి వినపడింది. ఆనంద్ పేపర్ ముందేసుకుని కూర్చున్నాడు. ఆరాధన మాత్రం తనతో ఏదో చెప్తుంది. ఆరాధ్య ఇంకా నిద్ర లేవలేదు. అతన్ని చూడగానే రండి కూర్చోండి అంటూ కాఫీ తీసుకొస్తానని వంటగది వైపు అడుగులు వేసింది ఆరాధన. కాఫీ తాగటం పూర్తి కాగానే, ఇంకా నేను బయలుదేరుతా బాబు, మీకు నా కృతజ్ఞతలు. ఆగండి ఆగండి, అప్పుడే ఎక్కడికి వెళ్తారు? అసలు మీ సమస్య ఏంటో చెప్పనే లేదు. నిన్నే అడగాలి, కానీ మీరు కాస్త కుదుటపడ్డాక అడగాలి అనుకున్నా. మీ భార్య అబ్బాయి ఎలా ఉన్నారు? ఇంకెక్కడ కొడుకు బాబు, ఇంకో సంవత్సరంలో వాడి చదువు అయిపోతుంది అనగా అందుకు అవసరమైన డబ్బు సర్దుబాటు కాక, వేరే దారి లేక, అప్పటికే ఇంటి మీద చేసిన అప్పులు తీర్చలేక, నా తండ్రి తాతలు వారసత్వంగా వచ్చిన అమ్మలా ఆదరించిన భూమిని అయిష్టంగానే అమ్ముకున్నా. ఆ భూమి కొని మీరు ఇచ్చిన 5 లక్షల మొత్తంలో కొంత వాడి చదువుకి పెట్టగా మిగిలింది కొంత అప్పు తీర్చా. కొడుకు అందుకు వచ్చాడు. ఇంకా మాకు దిగులు లేదని సంబరపడుతున్న వేళ కాలం కన్ను ఎర్ర చేసింది, విధి వెలివేసింది, దైవం వేడుక చూసింది. చదువు పూర్తయి మా దగ్గరికి రావాలని ఎయిర్పోర్టుకి వెళ్లే దారిలో కారు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయి మా ఇద్దరిని నడిసంద్రంలో వదిలేశాడు. ఎండ వాన లెక్క చేయకుండా రాత్రింబవళ్ళు కష్టపడి అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుకుంటూ 6 మాసాల్లో కోతకి వచ్చే పంట పోతేనే మా గుండె పగిలిపోతుంది. అలాంటిది అంది వచ్చిన 25 ఏళ్ల మా పెంపకం. అడిగింది ఏదీ కాదనకుండా అల్లారు ముద్దుగా పెంచుకున్న చెట్టంత కొడుకు ఇలా మాకు దూరమైతే ఆ బాధకి అంతెక్కడా? ఆ శోకం తీరే రోజెప్పుడు? ఆ వార్తతో వాడి తల్లి ఇంక తేరుకోలేక మంచం పట్టింది. ఆ దిగులుతో నేను మంచం పడితే తన్ను చూసుకునే దిక్కెవరని గుండె రాయి చేసుకున్నా. కన్నీటిని కట్టిపడేసి కనీసం నా భార్యనైనా దక్కించుకోవాలని ఉన్నా ఆ ఒక్కగాని ఒక్క ఇంటిని కూడా అమ్ముకున్నా. మళ్ళీ నిరాశే. ఈసారి కూడా కాలం గాలం వేసింది. దైవం మాయ చేసింది. కొడుకు తన దగ్గరికి వచ్చేయి అమ్మా అన్నాడేమో, 7 అడుగులు వేసిన నన్ను కూడా మర్చిపోయి ఇలా జీవోత్సవం చేసి కొడుకు దగ్గరికే వెళ్ళిపోయింది. పిచ్చిది, ఎంత ప్రేమో కొడుకంటే. నాకు లేదేమో వాడి మీద ప్రేమ. అందుకే ఆ దేవుడికి ఇంకా అర్థం కాలేదు. తల్లి కొడుకులు ఒకటయ్యారు. నేనే వాళ్ళకి ఏమీ కాని వాడినయ్యాను. నా సమస్తం ఒక్క ఏడాదిలో కనుమరుగైతే ఇంకా నేను బ్రతికి ఉపయోగం ఏముంది? నా బ్రతుక్కి అర్థమేముంది?
కాక చావు రాక నిలవ నీడలేక ఇలా ఏకాకిలా మిగిలిపోయాను అంటూ తరుముకొస్తున్న దుఃఖం ఆపలేక కన్నీరు మున్నీరయ్యాడు. అతని మాటలు విన్నాక, పరిస్థితి చూశాక ఇంకా నోటమాట రాలేదు ఇద్దరికీ. అప్పటి వరకు ఉన్న ప్రశాంతత మొత్తం పోయింది. నిశ్శబ్దం ఆవహించింది. అయ్యో, మీ విషయంలో జరిగిన ఘోరం అసలు మాకు తెలీదండి. మీ పొలం కొన్న రోజున మీ ఇంటికొచ్చా. ఆ తరువాత మిమ్మల్ని కలవనే లేదు. మీ ఇంటి పరిస్థితులు కూడా నేను ఊహించలేదు. అసలు పొలం ఎందుకు అమ్ముతున్నారు అనే విషయం కూడా నేను పెద్దగా ఆలోచించలేదు. మీ పొలం కొన్న తరువాత అది ఒక సంవత్సరం పాటు వేరే అతనికి కౌలుకిచ్చాము. మీ ఊరైతే వచ్చా కానీ మిమ్మల్ని కలవడం కుదరలేదు. పైగా మీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను అస్సలు ఊహించనేలేదు. మీ పొలం మీ దగ్గర ఉంటే కనీసం మీ భార్య అయినా బ్రతికేవారేమో. మీ జీవితంలో జరిగిన నష్టం తెలిసిన తర్వాత కూడా చూస్తూ చూస్తూ మిమ్మల్ని ఎలా వదిలేయగలను చెప్పండి. దీనికి ఏదో పరిష్కారం దొరికే వరకు మాతో ఉండండి. మాకేమీ ఇబ్బంది లేదు. మా గొప్పతనం ఏంటో నిరూపించుకోవడానికి మిమ్మల్ని ఉండండి అనట్లేదు. కాలం కలిపింది మనల్ని. ఇంకా ఎన్నో కారణాలు ఉన్నాయండి. మీరు ఎవరూ లేని ఒంటరి అయ్యారని కావచ్చు. మీకు అన్నం పెట్టిన పొలం మేము కొన్న తరువాత మీరు సర్వస్వం కోల్పోయారని కావచ్చు. మాకంటూ ఒక పెద్ద దిక్కు లేకపోవడం కూడా కావచ్చు. ఆ తరువాత టిఫిన్ చేసి ఆ పెద్దాయనతో కలిసి ఆ కుటుంబం మొత్తం ఎక్కడికో ప్రయాణం చేస్తారు. 20 నిమిషాల ప్రయాణం తరువాత కారు దిగిన అతనికి ఏదో గొప్ప అనుభూతి తడిమింది ఒక్కసారిగా. దిగటంతోనే తన కళ్ళల్లో నీళ్ల సుడులు తిరిగాయి. కానీ కన్నీళ్లు కావవి, ఆనందం పంచిన జలధారలు. నోట మాట రాలేదు. తనకి గొంతు పూడుకుపోయింది. పసివాడికి అమ్మ ఒడిలో ఆకలితో అలమటించే ప్రాణానికి కడుపు నిండా తిండి దొరికినట్టుగా ఎదురుగా తన పొలాన్ని చూడగానే అడుగుల పరుగు అందుకున్నాయి. మొదటి రోజు బడికి వెళ్ళిన పిల్లాడు తిరిగి బయటికి రాగానే అమ్మ ఎదురు పడితే వాడి సంతోషానికి అవధులు ఉండవు. ఈ లోకాన్ని గెలిచినట్టు తెగ సంబరపడిపోతాడు. అమ్మలాంటి పొలాన్ని చూస్తూ ఇతడు కూడా చిన్న పిల్లాడిలా మారిపోయాడు. చుట్టూ ఉన్న లోకాన్ని మర్చిపోయాడు. అడుగు పొలంలో పడగానే ఇంకా ఆ ప్రాణం పోయినా నాకు చింత లేదు అన్నట్టుగా చంటి పిల్లాడు అమ్మను హత్తుకున్నట్టుగా తనివి తీరా తన పొలాన్ని తాకి అక్కడే కూర్చుండిపోయాడు. ఆ పొలం తనది కాదు అన్న విషయం కూడా మర్చిపోయాడు. తన ఆనందాన్ని చూస్తూ కారు దగ్గరే నిలబడిన ఆనంద ఆరాధనని చూడగానే ఒక్కసారిగా ఆ పొలం వారిది అని గుర్తుకొచ్చింది. క్షమించండి బాబు, ఒక్కసారిగా ఈ పొలం చూడగానే నన్ను నేను సంభాళించుకోలేకపోయాను. అమ్మేశా అనే సంగతి కూడా మర్చిపోయాను. అన్నం పెట్టిన నేల తల్లి కదా, ఆ ప్రేమ ఎప్పటికీ పోదు అంటూ ఏడవసాగాడు. ఇంతలో ఆనంద్ అతడి చేతులు పట్టుకొని, మీరు ఏడవకండి. ఇకపై ఈ పొలం మీదే. మళ్ళీ మీకే ఇచ్చేయాలని మేమిద్దరం అప్పటికే నిర్ణయించుకున్నాం. డబ్బిస్తేనో ఆశ్రయం ఇచ్చి తిండి పెడితేనో మీరు సంతోషంగా ఉంటారని మేమనుకోం. పోయిన భార్య బిడ్డల్ని ఎలాగూ తీసుకురాలేం. కనీసం వారసత్వంగా వచ్చిన మీ భూమి మీకు ఇస్తే, ఇప్పుడు మీరు చూశారుగా, మీ భూమిని చూడగానే మీరు కలిగిన అనుభూతి, చిన్నపిల్లాడిలా మారిపోయారు. ఈ వయసులో మిమ్మల్ని సంతోషంగా ఉంచటానికి మాకింతకంటే మంచి అవకాశం కనపడలేదండి. దయచేసి కాదనకండి. మా మనస్ఫూర్తిగా ఇస్తున్నాం. మీ కొడుకే మీకు ఇచ్చాడనుకోండి. కొడుకిస్తే ఏ తండ్రి కాదనడు కదా. ఇకపై మీ కొడుకుని నాలో చూసుకోండి. మేం ముగ్గురం మీ కుటుంబం అనుకోండి. బాబు, మీకెంతో రుణపడిపోయి ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది బాబు. కానీ ఈ 6 పదుల వయసులో ఈ ప్రాణానికి కావలసింది ఆస్తులు, అంతస్తులు, అధికారం కాదు బాబు, కాసింత మమకారం. మోయలేనంత ప్రేమ అభిమానం మీరు చూపించారు. నాది ఒక్క చిన్న కోరిక. మీతో ఉండాలని ఉంది. కానీ మీ ఇంట్లో కాదు. మీ ప్రేమ చూశాక మీ మనిషిగా ఉండాలని మాత్రమే ఉంది. అందుకే నా చివరి రోజులు ఇక్కడే గడపాలనిపిస్తుంది. నాకు పొలం వద్దు, కానీ మీ పొలంలో పనిచేసే అవకాశం ఇవ్వండి చాలు బాబు. ఇక్కడే చిన్న పాకేసుకొని ఉన్నంతకాలం, నా ఒంట్లో ఓపిక ఉన్నంతకాలం పనిచేసుకుంటా. ఎలాగూ అమ్మాయి ఇక్కడ నర్సరీ నడుపుతానంటుంది. మీకు ఇక్కడ పని వాళ్ళు ఎలాగూ కావాలి కనుక ఏదో చిన్న పని నాకు కూడా ఇప్పిస్తే ఇక్కడే ఉంటా. ఇప్పుడు ఈ ఆస్తి ఉన్నా నేనెవరికి ఇవ్వాలి బాబు? నా మనవడికో మనవరాలికో ఇవ్వాలి కదా. అదేదో ఈ చిట్టి తల్లికే ఉంటుంది కదా అంటూ ఆరాధ్య తల మీద చెయ్యి వేశాడు. ఈ ఆలోచన కూడా బాగానే ఉంది. ఆరాధనకి ఎప్పటినుంచో ఇక్కడ నర్సరీ పెట్టాలనుంది. అయితే ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఇక్కడ మీరు పని మనిషిగా కాకుండా మా కుటుంబ సభ్యునిగా ఉండాలన్నది మా ఉద్దేశం. మీ మీద ఎలాంటి ఒత్తిడి పెట్టడం మాకు ఇష్టం లేదు. మేము వస్తూ పోతూ ఉంటాం. అంతా చూసుకోవాల్సింది మీరే. ఆరిపోతున్న దీపానికి ఈ ఇద్దరి చేతులు అడ్డుపెట్టి ఆ వెలుగు ఆరనివ్వకుండా కాపు కాస్తున్నారు. ఏ జన్మ బంధమో, ఏనాటి రుణమో నేడిలా కలిపింది ఆనంద్ కుటుంబంతో. కలిసి జీవించే అవకాశం ఆ పైవాడిచ్చాడు. ఇకపై కాలమే నిర్ణయించాలి ఎంతకాలం ముందుకు సాగుతుందో వీళ్ళ బంధం. కథ సుఖాంతం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.